Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. ఈరోజు లంచ్లోకి అయితే కాలీఫ్లవర్ బఠానీ ఆలు కుర్మా అయితే చేయబోతున్నాను. అలాగే కొనగింటి కూర తాలింపు, నిన్న చేసిన కాకరకాయ పులుసు కూడా ఉంది. వేడివేడిగా అన్నము. టైం వచ్చి లెవెన్ ఫిఫ్టీ టూ అయింది. లంచ్ చేయడం అయితే స్టార్ట్ చేసిద్దాం రండి. చాలా రోజులైంది కాలీఫ్లవర్తో కూర చేసి, అందుకే కాలీఫ్లవర్ బఠానీ తెచ్చాను. ఈరోజు కాలీఫ్లవర్ బఠానీ ఆలు కుర్మా ఎలా చేసుకుందాము, అలాగే కొనగంటి కూర తాలింపు ఎలా చేసుకుందాం అయితే చూసేద్దాము. చాలా మంది ఆకులు కట్ చేసిన తర్వాత కడగకండి అక్క అంటున్నారు కదా. ఈ మధ్య ఆకుకూరలు తినాలంటేనే భయమేస్తుంది, మందు వాసన వస్తుంది. ఎంత కడిగినా ఆ మందు వాసన పోవట్లేదు. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ట్వంటీ మినిట్స్లో కొంచెం వాటర్లో ఉప్పు వేసి నానబెట్టేసిన తర్వాత వండుతున్నాను. దానివల్ల స్మెల్ పోతుంది. అలాగే వండేసామనుకోండి ఆకుకూరలు, ఆ మందు వాసన స్మెల్తో అస్సలు తినలేము. వాటికి ఏం మందులు కొడతారో తెలియదు, అసలు మనం పంట పండించలేము. ఇంకా చచ్చినట్టు బయట కొనుక్కొని తినాల్సిందే. కాలీఫ్లవర్లు ఏమైనా పురుగులు ఉన్నాయా అని చూస్తూ కట్ చేసుకుంటున్నాను. అలాగే ఆలు కూడా కట్ చేసుకునేసాను. వీటిని వేడి నీళ్ళల్లో కాసేపు నానబెట్టి తీసేసాను. కాలీఫ్లవర్ మసాలా కోసము పచ్చిమిర్చి, శనగలు, నువ్వులు, ధనియాలు, సోంపు అయితే వేసుకున్నాను. ఎక్కువ మసాలా తినరు కాబట్టి చిన్న లవంగము పట్టా వేసాను. దాంతోపాటు మూడు చిన్ని టమోటాలు, అలాగే ఎర్రగడ్డ కూడా కట్ చేసి వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. మనం స్టవ్ మీద పెట్టిన బఠానీ కూడా ఉడికించుకునేసాము. బఠానీని ఎక్కువ కుక్కర్లో వేసి ఉడకబెట్టామనుకోండి మెత్తగా అయిపోతుంది. బఠానీ కొంచెం ఉడికిన తర్వాత కాలీఫ్లవర్ ఆలు వేయాలి, ఎందుకంటే ఇవి రెండు త్వరగా ఉడికిపోతాయి కాబట్టి. ఇందులోనే కొంచెము ఉప్పు పసుపు వేసేస్తే బాగా ఆ ముక్కలకి పడుతుంది. చాలా మంది కుర్మా అనగానే టెంకాయ కూడా వేస్తారు, కానీ మా ఇంట్లో మాకు అంతగా పడదు టెంకాయ, అందుకే నేను వేయట్లేదు. పడే వాళ్ళకైతే వేసుకోండి. ఇది ఉడికిపోయిన తర్వాత ఒక ఫిల్టర్లో అయితే ఫిల్టర్ చేస్తున్నాను. ఈ కాలీఫ్లవర్ బఠానీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా ఆవురు ఆవురు మనం తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకున్న తర్వాత ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసేసి ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ మసాలా స్మెల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది కొంచెం స్మెల్ వస్తుంది. ఆ పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక రెండు స్పూన్ల కారము, అలాగే రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. చాలామంది కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే వేసుకోండి. ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీ టైంలో కారం తక్కువ తినాలి కాబట్టి తక్కువ వేస్తున్నాను. అలాగే తగినంత కల్లుప్పు కూడా వేసుకున్నాను. ఉడకబెట్టుకున్న బఠానీ, ఆలు, కాలీఫ్లవర్ కూడా వేసేసాను. ఆల్రెడీ ఇవన్నీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి తగ్గ ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక పది నిమిషాల్లో అయితే కర్రీ రెడీ అయిపోతుంది. అలాగే మిక్సీ జార్ని కడుక్కున్న వాటర్ కూడా ఇందులో వేసేసేయాలి. చాలామంది మసాలా వాటర్ని పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా దాంట్లోనే కడిగి వేసేస్తే సరిపోతుంది. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవరు ఆలు బఠానీ కుర్మా అయితే రెడీ అయిపోతుంది. సో అన్నంలోకి కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొనగింటి కూర తాలింపు వేయడానికి ఇంకో ప్యాన్ పెట్టుకున్నాను. పోపు వేసి ఆయిల్ వేసి అలాగే ఎండుమిర్చి ఒకటి వేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసిన తర్వాత దంచిన వెల్లుల్లి రెబ్బలు రెండు, అలాగే ఎర్రగడ్డ ఒకటి తరుగు వేసేసాను. మనం ముందుగా ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా కొనగంటి కూర, అది కూడా వేసేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని వదిలేస్తే మనకి పది నిమిషాల్లోనే కొనగంటి కూర ఉడికిపోతుంది. ఆకు లేతగా ఉంది కాబట్టి అంత ఎక్కువ టైం ఏం పట్టదు. దీంట్లో నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, ఆవిరికే ఉడికిపోతుంది. ఆకుకూరలు ఎంత తింటే అంత మంచిది. సో మనకి బ్లడ్ అనేది కూడా చాలా బాగా పడుతుంది ఆకుకూరలు తినడం వల్ల. ఇప్పుడు ఒక స్పూన్ కారము, ధనియా పొడి, అలాగే ఇది శనగుల పొడి. దీనివల్ల మనకి కమ్మగా అనిపిస్తుంది ఆకుకూర, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తినడానికి, ఒగరు లేకుండా ఉంటుంది అనమాట. కొనగింటి కూర అనేది కొంచెం లైట్ ఒగరు ఉంటుంది కదా, ఆ ఒగరు లేకుండా ఉంటుంది. కొనగింటి కూర తాలింపు కూడా రెడీ అయిపోయింది. చాలామంది అడుగుతున్నారు కదా, అక్క రైస్ తక్కువ చేస్తున్నావు, కర్రీస్ ఎక్కువ చేస్తున్నావు కదా అనేసి. కింద నానమ్మ తాతయ్యకి అయితే వాళ్ళు రైస్ పెట్టుకునేస్తారు, వాళ్ళు మెత్తగా ఉడకబెట్టుకుంటారు. కర్రీస్ మాత్రం ఇచ్చేస్తాను అనమాట. అందుకే వాళ్ళకి సపరేట్ గిన్నెలో ఇప్పుడు తీస్తున్నాను అనమాట. ఆకుకూర అలాగే కాలీఫ్లవర్ కుర్మా కూడా సపరేట్గా తీసాను. లంచ్లోకి బనానా, కాలీఫ్లవర్ కుర్మా, అలాగే కొనగంటి కూర తాలింపు ఇంకా మా నాన్నమ్మ తాతయ్యకి కూడా పక్కన పెట్టేశాను. కారం పులుసు ఉంది, కాకరకాయది, రసం ఉంది, పెరుగుంది, వేడివేడిగా అన్నము. ఈ లంచ్ అంతా అయ్యేసరికి టైం వచ్చి వన్ త్రీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Tata, bye bye.